గోల్డ్ హబ్, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
కర్ణాటక హసన్ ఎంపీ ప్రజ్వల్ రేవణ్ణపై సెక్స్ కుంభకోణం ఆరోపణలు పెను రాజకీయ దుమారం రేపింది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 3000 అసభ్యకరమైన వీడియోలు చక్కర్లు కొడుతున్నాయి. సార్వత్రిక ఎన్నికల వేళ జేడీఎస్ పార్టీకి లైంగిక వేధింపుల కేసు తలనొప్పిగా మారాయి. కుటుంబ సభ్యుడిని పార్టీ నుంచి సస్పెండ్ చేసే పరిస్థితులు ఏర్పడ్డాయి. మరోవైపు మాజీ ముఖ్యమంత్రి కుమారస్వామి ఇది రేవಣ್ణ సొంత విషయమంటూ చూసిన కప్పదాటు ప్రయత్నాలు ఆ పార్టీని మరింత ఇరకాటంలోకి నెట్టాయి. మాజీ ప్రధాని హెచ్డి దేవేగౌడ కుమారుడు రేవಣ್ణ, మనవడు ప్రజ్వల్ పై నమోదైన లైంగిక దౌర్జన్యం కేసు ఎన్డీఏకు ఇబ్బందిగా మారింది. జేడీఎస్ కు మద్దతిచ్చిన బీజేపీపై మరింత ఎఫెక్ట్ పడింది. అశ్లీల వీడియోల వ్యవహారంలో ప్రధాని మోదీ స్పందించాలని కాంగ్రెస్ అగ్రనేత ప్రియాంక వాద్రా ఘాటుగా ప్రశ్నించారు. ఇంతకీ సెక్స్ కుంభకోణంలో ప్రజ్వల్ రేవಣ್ణ పాత్రేంటి? ఇంతటి నీచానికి నాడు అధికారం, అంగబలం అడ్డు పెట్టుకున్నారా? కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత జేడీఎస్ ఆటలకు చెక్ పడిందా? ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్ వాస్తవమని నిగ్గు తేలిస్తే జేడీఎస్ అండ్ కూటమి తలదించుకోవాల్సిందేనా? ఎన్నికల వేళ వెలుగులోకి వచ్చిన కర్ణాటక గలీజ్ వీడియోల సంగతేందో ఓసారి చూద్దాం. ప్రజ్వల రేవణ్ణపై లైంగిక వేధింపుల ఆరోపణలపై కర్ణాటక ప్రభుత్వం దృష్టి పెట్టింది. దీనిపై ప్రత్యేక సిట్ను ఏర్పాటు చేసింది. దీనిపై దర్యాప్తునకు సిద్ధమని మాజీ మంత్రి జేడీఎస్ ఎమ్మెల్యే హెచ్డి రేవಣ್ణ స్పష్టం చేశారు. అభియోగాలు నిజమని తేలితే చట్ట ప్రకారం చర్యలు ఎదుర్కొంటామని, ఎప్పుడో 4-5 ఏళ్ల క్రితం విషయంపై ఇప్పుడు కేసు పెడుతున్నారు, దీనిపై నేను మాట్లాడనని చెప్పేశారు. కుమారుడితో పాటు రేవణ్ణపై కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేయడంపై దీని వెనుక రాజకీయం ఉందని ఆయన ఆరోపించారు. కాగా అసభ్య వీడియోల కేసులో చిక్కుకోవడంతో ప్రజ్వల్ రేవణ్ణ దేశం వీడారు. బెంగళూరు నుంచి ఫ్రాంక్ఫర్ట్ కు పయనమయ్యారు. అశ్లీల వీడియోలపై సిట్ ఏర్పాటు చేయనున్నట్లు కర్ణాటక ప్రభుత్వం ప్రకటించిన వెంటనే ఆయన దేశం వీడటంతో జేడీఎస్ మరింత చిక్కుల్లో పడింది. ఉత్తర కర్ణాటకలో నాలుగో దశలో ఎన్నికల పోలింగ్ మే 7న జరగనుంది. ఈ నేపథ్యంలో అశ్లీల వ్యవహారం కూటమికి ఇబ్బందికర అంశమేనని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. వాస్తవానికి ప్రజ్వల్ రేవಣ್ణ సెక్స్ కుంభకోణంలో విస్తుపోయే నిజాలు వెలుగులోకి వస్తున్నాయి. ఎంపీ ప్రజ్వల్ పై లైంగిక దౌర్జన్యం కింద కేసు నమోదు చేసిన మహిళ ఆయనకు బంధువు కూడా. బాధిత మహిళ ప్రజ్వల్కు సోదరి అని టాక్. ప్రజ్వల్ రేవಣ್ణ మంత్రిగా ఉన్నప్పుడు ఆమెకు నాగలాపుర పాల కేంద్రంలో పని ఇప్పించారు.
ఆ తర్వాత బీసీఎం హాస్టల్లో వంట పని చేసేందుకు ప్రజ్వల్ అవకాశాన్ని కల్పించారు. 2015లో తన నివాసంలోనే బాధిత మహిళను ప్రజ్వల్ పనిలో చేర్చుకున్నాడు. రేవಣ್ణ నివాసంలో 6 మహిళలు, యువతలు పనిచేస్తున్నారు. పనిలో చేరిన నాటి నుంచి లైంగిక దౌర్జన్యానికి పాల్పడుతూ వచ్చారని బాధితురాలి ఫిర్యాదుతో కేసు బుక్ అయింది. పండ్లిచ్చే నెపంతో స్టోర్ రూమ్ కు పిలిచి వేధించేవారని బాధితురాలు వివరించారు. తాను వంటగదిలో ఉన్నప్పుడు ప్రజ్వల్ రేవన్న తనను అసభ్యంగా తాకుతూ వేధించేవారని బాధిత మహిళ ఆరోపించారు. నలుగు స్నానం చేయించాలని, ఒంటికి తైలాన్ని పెట్టి స్నానం చేయించాలని స్నానాల గదికి తీసుకువెళ్లి లైంగిక దౌర్జన్యానికి పాల్పడ్డాడని ఆక్రోశించారు. ఇంట్లో నుంచి తన కుమార్తెకు వీడియో కాల్ చేసి ప్రజ్వల్ అసభ్యంగా ప్రవర్తించేవాడని తెలిపారు. అతని చేష్టలకు భయపడి తన కుమార్తె ప్రజ్వల్ ఫోన్ నెంబర్ను బ్లాక్ చేసుకుందని, ఆ తర్వాత తాను పని విడిచిపెట్టి బయటకొచ్చేశానని వాపోయారు. ఇక కొద్ది రోజులుగా కొన్ని వీడియోలు సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతూ ఉండడం, తన భర్తకు తనకు గొడవలు జరుగుతుండడం వల్ల తప్పనిసరి పరిస్థితిలో జరిగిన ఘటనలతో ఫిర్యాదు చేస్తున్నానని బాధితురాలు వెల్లడించింది. యువతలను ప్రలోభ పెట్టడం ద్వారా ప్రజ్వల్ తన వాంఛలను తీర్చుకుని వాటిని వీడియోలుగా చేసుకుంటున్నారని ఆరోపిస్తూ నెటిజన్లు దుయ్యబట్టారు. ప్రజ్వల్ వీడియోలు పేరుతో 3000కు పైగా వీడియో సీడీలు చక్కర్లు కొడుతున్నాయి. వ్యవహారం చిలికి చిలికి గాలివానగా మారడంతో ప్రజ్వల్ను పొత్తు అభ్యర్థిగా బరిలో నిలిపి బీజేపీ తప్పు చేసిందని ఆ పార్టీ సానుభూతి పరులు విమర్శలు గుప్పిస్తున్నారు. మరోవైపు హసనా ఎంపీ ప్రజ్వల్ రేవಣ್ణ లైంగిక దౌర్జన్యాలకు పాల్పడిన కేసులో వాస్తవాలను వెలికి తీసేందుకు ఏర్పాటు చేసిన సిట్ దర్యాప్తులో ప్రభుత్వ జోక్యం ఉండదని ఆ రాష్ట్ర మంత్రి కృష్ణ భైరేగౌడ స్పష్టం చేశారు. ఇక హసనా లోక్సభ సభ్యునిగా ప్రజ్వల్ రేవಣ್ణ ఎన్నిక చెల్లదని ఉన్నత న్యాయస్థానం ఇప్పటికే ఇచ్చిన ఆదేశాలపై ఆయన సర్వోన్నత న్యాయస్థానం నుంచి స్టే తెచ్చుకున్నారని తెలిపారు. రేవణ్ణు నివాసంలోనే ఇటువంటి ఘటన చోటు చేసుకోవడం సిగ్గుచేటని పలువురు విమర్శిస్తున్నారు. అశ్లీల వీడియోల ఉదంతంపై సొంత పార్టీ జేడీఎస్ నేతలే ప్రజ్వల్ రేవణ్ణపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రజ్వల్ను, అతడి తండ్రి హెచ్డి రేవణ్ణను పార్టీ నుంచి బహిష్కరించాలన్నది వారి డిమాండ్. అధినేత దేవేగౌడకు ఆ పార్టీ ఎమ్మెల్యే సమృద్ధి మంజునాథ్ లేఖ కూడా రాశారు. 19 మంది ఎమ్మెల్యేలు ముఖ్యమో లేదా వాళ్ళు ముఖ్యమో ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని చెప్పేశారు. అయితే ఈ వ్యవహారం పులి మీద పుట్రలా బీజేపీని తాకింది. కొద్ది రోజులుగా జరుగుతున్న ప్రజ్వల్ ఇష్యూపై కేంద్ర బీజేపీ దృష్టికి కర్ణాటక నేతలు తీసుకెళ్లారు. అయినా ఫలితం శూన్యంగా ఉండిపోయింది.
మరోవైపు లైంగిక దౌర్జన్యం ఘటనను నిరసిస్తూ కాంగ్రెస్ కార్యకర్తలు పలు చోట్ల ఆందోళనలకు దిగారు. దేవేగౌడ, కుమారస్వామి ఇంటి ముందు సైతం నిరసన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి ప్రియాంక సోమవారం ఎక్స్లో స్పందించారు. కేవలం 10 రోజుల కిందటే ఎన్డీఏ అభ్యర్థి ప్రజ్వల్ కోసం మోదీ ప్రచారం చేశారు. ఆ నేతను కొనియాడారు. నేడు అదే అభ్యర్థి మహిళలపై అత్యాచారానికి పాల్పడ్డారన్న ఆరోపణలు ఎదుర్కొంటూ దేశం విడిచి పారిపోయారని విమర్శించారు. ఇక్కడ మరో విషయం కూడా తెరపైకొస్తుంది. అశ్లీల వీడియోల వ్యవహారాన్ని పక్కదారి పట్టించేందుకు Amit Shah deep fake video case తెచ్చారని అంటున్నారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఇతర కాంగ్రెస్ నేతలను ఇరుకున పెట్టేందుకే ఇదంతా చేస్తున్నారని విమర్శలు లేకపోలేదు.